అన్నిట్లో పేదోళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగితే వైఎస్ఆర్ పార్టీ ముందుంటుంది. ఖచ్చితంగా మీరు ఎన్ని కేసులు పెట్టినా మాకు తెలుసు కేసులు పెడతారని. మీరు ఏం విజయం సాధిస్తారంటే కేసులు పెట్టి. ఇప్పుడు మాకు లోకల్ ఎమ్మెల్యే ఉండరు, మమ్మల్ని అంతా లోపల వేసేస్తారు. ఏవయ్యా ఏ ఏ నీకే భయపడతావు అనుకున్నావు? ఎన్ని కేసులు పెడితే ఎవరు భయపడేవాళ్ళు ఎవరు లేరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. తెల్లారులేస్తే డిఎస్పీ ఫోన్ చేసినా, తెల్లారు చేస్తే పోలీసులు ఫోన్ చేసినా, ఆ కేసు పెట్టారా ఈ కేసు పెట్టారా, ఎమ్మెల్యేలు అరెస్ట్ చేయండి, ఎక్స్ ఎమ్మెల్యే అరెస్ట్ చేయండి, ఇది తప్పితే ఇంకేం దీని మీద ధ్యాస లేదు ఉండే ఎమ్మెల్యే గారికి. ఏదో అంటారు, మొన్న ఏదో టీవీలో వచ్చింది, నేను సుధీర్ అని. ఈ కాళహస్తి చరిత్రలో మళ్ళీ చెప్తున్న కాళహస్తి ప్రజలకు అందరికీ, ఈ కాళహస్తి చరిత్రలో ఆ ఈశ్వరుడు సాక్షిగా ఒక్క రాజకీయ నాయకుడు ఆ కుటుంబంతో కలవకుంటూ ఉండేది ఒక్క మధుసూదన్ రెడ్డి మాత్రమే అని చెప్పి తెలియజేస్తుంది. ఎందుకంటే ఇన్ని ఎలక్షన్ చేసిన ప్రతి ఒక్క నాయకుడు కలిసిపోయి ఉండారు. ఒక్క మధుసూదన్ రెడ్డి వాళ్ళతో యుద్ధం చేస్తాను, యుద్ధం చేస్తానే ఉంటాను. నా కొన ఊపిరినంత సేపు బొజ్జల ఫ్యామిలీకి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటాం. మీ బుట్ట తగ్గింపులు మీరు భయపడేవాళ్ళు లేరు. జైలు పోయేదానికి కూడా రెడీగా ఉన్నాం. దొంగ కేసులు పెడితే జైలు పోయేదానికి కూడా రెడీగా ఉన్నాం. ప్రజలే రేపు జడ్జిమెంట్ ఇస్తారని తెలియజేస్తున్నాను. జై జగనన్న, జై జై జగన్.